ఛా, ఒక్క అమ్మాయి కూడా ఖాళీగా లేదా? అమ్మో, అమ్మాయి పిచ్చరిచ్చిగా ఉందరా. అమ్మాయి పడలేదా మరెవరికి పడలేదా? వర్కౌట్ అయిద్దంటావా? సరే, ముందు పరిచయం చేసుకుని ట్రై చేద్దాం. Hello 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 hi.
ఏయ్, ఏంటి?
నా పేరు కృష్ణ అండి.
అయితే
మీరు ఎంతో అందంగా ఉన్నారండి.
ఎంత?
ఏమండి, ప్రతిదానికి సైజు ఉన్నట్లు అందానికి ఎక్కడైనా సైజు ఉంటుందా అండి? మీరు ఆ మేఘం కన్నా, ఆ పువ్వు కన్నా, ఆ కుక్క కన్నా చాలా అందంగా ఉన్నారండి.
కుక్క?
లేదండి, మొక్క.
అక్కడ మొక్కలేదు కదా,
మొక్క మా ఇంట్లో ఉందండి. నిజం చెప్పాలంటే నాకు కవిత్వం చెప్పడం రాదండి.
మరెందుకు చెప్పావు?
ఎందుకంటే మీసం వచ్చిన ప్రతి అబ్బాయికి గర్ల్ ఫ్రెండ్ ఉంది, అలాగే పెద్ద మనిషి అనే ప్రతి పాపకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. కానీ ఈ ఎదవకి వయసు మీద పడి రంకెలేస్తున్నా కానీ ఇంతవాటి గర్ల్ ఫ్రెండ్ లేదండి.
వయసు రంకేస్తే నన్ను రేప్ చేస్తావేంటి?
No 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 no, only friendship అండి.
నాతో ఫ్రెండ్షిప్ చేయాలంటే చాలా లాంగ్ ఉండాలి రిలేషన్.
ఓ,
అలా లాంగ్ రిలేషన్కి నీ ఇష్ట ఇష్టాలేంటో చెప్పు.
నాకేమో క్రికెట్ అంటే చాలా ఇష్టం అండి. నా దగ్గర ఒక బ్యాట్ ఉందండి. ఆ బ్యాట్ని బయటికి తీసే ఛాన్స్ ఒక్కసారి కూడా రాలేదండి. ఆ బ్యాట్తో గ్రౌండ్లో దిగి నా సామిరంగా సెంచరీలు కొట్టాలని ఉందండి.
నువ్వెంత కొట్టినా సచ్చినంత కాలేవుగా. మరి సిగరెట్టు, మందు ఇలాంటి అలవాట్లేమైనా ఉన్నాయా తమరికి?
లేవండి, నేను చాలా మంచివాడిని. అదేంటండి అలా వెళ్ళిపోతున్నారు?
నాకు కావలసిన ఏ ఒక్క లక్షణం కూడా నీలో లేవు. నీతో ఫ్రెండ్షిప్ చేయాలంటే చాలా కష్టం.
అలా అనకండి ప్లీజ్. నేను ఎలా ఉండాలో ఐడియా ఇవ్వండి, నా జీవితాన్ని మార్చుకుంటాను.
చూడు, నాతో ఫ్రెండ్షిప్ చేయాలంటే సిగరెట్ తాగాలి, మందు కొట్టాలి, పేకాటాడాలి. ఈ కండిషన్స్కి నువ్వు ఒప్పుకుంటే నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. లేకపోతే లైట్ తీసుకో, వేరే అమ్మాయిని చూసుకో.
కండిషన్స్ కష్టమైనా పర్లేదు, ఈ అమ్మాయినే కమిట్ అవుదాం.
ఏంటి నేను చెప్పింది ఏం చేసావు?
అది
అంటే ఇంకా స్టార్ట్ చేయలేదా?
స్టార్ట్ చేయడానికి ప్రాబ్లం లేదు, కానీ
కానీ వాట్?
మందు, సిగరెట్, పేకాట ఇవన్నీ స్టార్ట్ చేశాక ఒకవేళ నువ్వు నన్ను కాదంటే?
కాదనక అవునంటుందారా? ఏంట్రా ఈ పోలీసు వాడి పోరితో నీకు పనేంట్రా?
ఏ చిచి ఏ
ఏంట్రా వాడు మళ్ళీ నాకుడు మొదలుపెట్టాడు.
ఎలా
ఏం చేద్దామన్నా, ఆయనకి చిన్నప్పటి నుంచి నాకే అలవాటు ఉంది.
మరి నువ్వు ఇంకా ఇవ్వలేదా వాడికి?
ఇయ్యలేనా?
ఎందుకురా?
నా దగ్గర ఒక్కటే ఉందన్నా.
సరే సగం కోసివరా, వాడు నాక్కుంటూ కూర్చుంటాడు.
మరి నాకు
ఇంకో సగం ఉంటుంది కదరా, దాంతో అడ్జస్ట్ చేసుకో.
సరే అన్నా. అరే అట్రా నాకు
చిచి,
రేయ్ నీ పేరేంట్రా?
కృష్ణ.
రేయ్ వీడి సెల్ నెంబర్ రాసుకో.
చెప్పు.
Double nine five nine one five seven six one eight.
రాసుకున్నానా?
రేయ్ ఇంకొకసారి నాకు నా పోరికి మధ్యలో వచ్చావో కొట్టానంటే గూగుల్లో వెతికినా దొరకవురా.
కాలేజీలో కొట్టి ఆ ఊర్లో వెతుకోవడం ఎందుకన్నా?
రేయ్ గూగుల్ అంటే ఊరు కాదురా, అదో సైట్. అందులో అన్నీ ఉంటాయి, అందరూ ఉంటారు.
అయితే అన్నా, చిన్నప్పుడు మా తమ్ముడు గంగమ్మ జాతరలో తప్పిపోయినా, ఆ గూగుల్లో వెతుకుతే దొరుకుతాడా అన్నా?
రేయ్ మళ్ళీ గెలుకుతున్నావురా.
నా తమ్ముడన్నా.
సీరియస్ మ్యాటర్లో గెలకద్దని ఎన్నిసార్లు చెప్పమంటావురా?
సరే గెలికానా.
ఏంట్రా గూగుల్ మర్చిపోకు. బుజ్జి చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను బుజ్జి.
పెళ్ళా?
Yes, I want divorce you Bujji.
Divorce?
Divorce కాదన్నా, మ్యారేజ్.
అదేరా, డివర్స్ అంటే పెళ్ళే కదా.
ఇప్పుడు అర్థమైంది సార్.
ఏమర్థమైందిరా?
గా పోరి పోలీసోని ఫిగర్ అని నువ్వే అనుకున్నావు సార్.
నాకు ముందే తెలిసే మీ అమ్మాయిలు బోర్ కొట్టిందని రింగ్ టోన్స్ని ఎలా మార్చేస్తారో బాయ్ ఫ్రెండ్స్ని కూడా అలాగే మార్చేస్తారు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? అతనెవరో నాకు తెలీదు.
అనుకున్నా ఈ మాట ఇంకా లేదేంటా అని. ఈరోజు పోలీసు వాడినే తెలీదన్నావు, రేపు నన్ను అనవా ఏంటి?
పోలీస్ వాడు కాబట్టే సైలెంట్గా ఉన్నా. అయినా ఇవన్నీ నాకనవసరం. నీకు నా ఫ్రెండ్షిప్ కావాలంటే నేనేం చెప్పానో అది చెయ్యి, లేకుంటే నీ ఇష్టం.
అమ్మో అమ్మో, ఇది నా వల్ల కాదురా బాబు. అమ్మో, దీన్నైనా ట్రై చేద్దాం. అమ్మో, ఇదేంటి ఎంత చేదుగా ఉంది? ఇది కూడా నా వల్ల కాదురా బాబు. అమ్మా అన్నా, నువ్వు భూమిక తిట్టిందని తాగుతున్నావు, బాగుంది. మరి నా పోరేందన్నా, మంచిగా మందు తాగు, సిగరెట్ కొట్టు, పేకాటాడంటుంది. అన్నా, ఈ అమ్మాయిలు ఉన్నారే మనల్ని ఏదో ఒకటి చేసి తాగుబోతులు చేస్తారన్నా, మన బతుకులతో ఆడుకుంటారన్నా వీళ్ళు. చించేయి అన్నా, చించేయి. ఈ అమ్మాయిలకు మన పక్కన నిలబడే అర్హత లేదు. చించేయి చించేయి అన్నా. రమ్య, నేను సిగరెట్ మందు తాగుతున్నానే.
ఓహో, ఇది ఒకటి ఉంది కదూ. కానీ దీని అమ్మ జీవితం, ఇన్ని చేసిన వాడిని రమ్య కోసం రమ్య ఆడలేనా? ఏ
రే కృష్ణ, పడుకోరా.
ఏ పడుకునేందుకు కాదురా తాగింది. తాగి తూగాలి, తూగుతూ తిరగాలి.
ఇలా తాగితే లివర్ దొబ్బుద్ది.
రే తాగకపోతే లవర్ దొబ్బిద్దిరా.
లవరా?
ఆ కృష్ణ చెప్పు.
కృష్ణ కాదు, కిట్టుని.
ఆ కిట్టు చెప్పు.
రమ్య, కృష్ణ తాగి తందనాలాడి వీధిన పడ్డాడు.
ఎందుకు?
ఎందుకో తెలీదా? నీవే చెత్త కండిషన్స్ పెట్టావటగా.
అదా, నేనేదో తమాషా కంటే వాడేంటి అంత సీరియస్గా తీసుకున్నాడు?
మీరు తమాషాగానో క్యాజువల్గానో ఏదో ఒకటి అనేస్తారు, కానీ మా అబ్బాయిలు మాత్రం మీ అమ్మాయిల మాటల్ని ఎప్పుడూ సీరియస్గానే తీసుకుంటారు. విను రమ్య, ఇప్పుడు కూడా కృష్ణ రమ్య రమ్య అని ఎలా కలవరిస్తున్నాడు.
రమ్య రమ్య రమ్య.
కిట్టు ప్లీజ్, రేపు కృష్ణన్ కలవమంటావా?
ఓకే రమ్య, బాయ్.
ఏమైంది?
ఏంటి రమ్య, నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను కదా, ఇంకా ప్రాబ్లం ఏంటి?
ఏంట్రా నేను చెప్పినట్టు చేసేది? అలా ఎవరైనా చేస్తారా?
నువ్వు చెప్పావుగా. అయినా తాగడం నాకు బాగా నచ్చింది. తాగుతున్న ప్రతిక్షణం నాకు నువ్వే గుర్తొస్తున్నావు. నీతోనే ఉన్నట్టు, నీ పక్కనే కూర్చున్నట్టు రకరకాల కలలు నన్ను నిద్రలో కూడా వెంటాడుతున్నాయి. మందు నా మనసునే మార్చేసింది. మందు తాగుతున్నప్పటి నుంచి పదే పదే నిన్నే ప్రేమించి పెళ్లి చేసుకోవాలని కలవరపెడుతుంది.
పెళ్ళా?
ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకుంటావా?
నువ్విలా మందు సిగరెట్ తాగుతూ పేకాట ఆడుతుంటే నిన్ను నేనే కాదు ఏ అమ్మాయి కూడా నిన్ను పెళ్లి చేసుకోదు. చూడు, నన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ఈ అలవాట్లన్నీ మానుకో, లేకపోతే నన్ను మర్చిపో ప్లీజ్.
మందు మగువ ఒక్కటేనే. మందు మన కాళ్ళ మీద నిలబడనివ్వకుండా చేస్తుంది, మగువ తన కాళ్ళ మీద పడేలా చేస్తుంది. అయినా సరే నేను మందుని వదలను.
ఏంటి నేను చెప్పిన తర్వాత కూడా తాగావా?
అవునే, తాగాను, తాగుతున్నాను. నేను నీ వల్లే తాగాను, నీకోసమే తాగుతున్నాను. రమ్య, నిన్ను మామూలుగా చూడడం కంటే కైపులో చూస్తే కిక్కుందే. మందేమో కడుపులో ఉంది, నువ్వేమో గుండెలో ఉన్నావు. దీని అమ్మ జీవితం, ఆ రెండింటి కనెక్షన్ ఎక్కడుందో తెలియదు కానీ అది ఇచ్చే కిక్కు మాత్రం సూపరే. ఇలాంటి కిక్కు ప్రపంచంలో ఎక్కడ దొరకదే.
ఏమ్రా నకరాలు చేస్తున్నావు? గూగుల్ మర్చిపోయినావా?
ఏ నువ్వేంట్రా మధ్యలో వస్తున్నావు? తాగినోడు వేసుకున్న కాకీకో వీధిలో కుక్కకో భయపడితే మందుకు వాల్యూ ఏముంటుందిరా?
అరే గూగుల్!
మళ్ళీ గూగుల్ అంటావేంట్రా? నువ్వు కొడితే గూగులే, నేను కొడితే గ్లోబ్లోనే కనిపించకుండా పోతావురా రే.
Are you seriously joking?
చల్ దొబ్బే. ఏంటి రమ్య ఇదంతా? డబుల్ గేమ్ ఆడుతున్నావా? ఒక్కసారి నా గుండె చప్పుడు వినే. మాట్లాడడానికి నోరు రాదా? ఎంతమందితో ఆడుకుంటావే?
నీ గుండె చప్పుడు ఏంటో తెలిసింది కాబట్టే తాగొద్దని ఇంతలా చెప్తున్నాను. అర్థం చేసుకుంటావో అపార్థం చేసుకుంటావో నీ ఇష్టం. నేను డబ్బు కోసమో గేమ్స్ ఆడాలనో అయితే నువ్వు అవసరం లేదురా. ఇక్కడికొచ్చినోడు ఎస్ఐ, వాడితోనే ఉండొచ్చుగా. కానీ నేను అలాంటి దాన్ని కాదురా. నువ్వంటే నాకిష్టం. నేను నీకు కావాలంటే నేను చెప్పినట్టు తాగడం మానేరా.
అరే, what is going in front of my back?
Back ఎందుకన్నా, ఫ్రంట్ పోతున్నాంగా, పోదాంపా. వద్దా?
తాగడం మానిపోతే రమ్య ఖచ్చితంగా దూరం అయ్యేలా ఉంది. ఒసే రాక్షసి, నీకోసం అన్నీ వదిలేస్తున్నానే, ఇక నిన్ను మాత్రం చచ్చినా వదలను.
అరే ఏందన్నా షీషా అట్లా వల్ల కొడుతున్నావు? మాకు ఇష్టం, ఏమన్నా తాగుతాం కదరా భయ్. ముక్కలున్నాం.
ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
రాణిగారు హ్యాపీగా ఉన్నప్పుడు వరాలిస్తారు కదా, ఇప్పుడు తమరేమైనా వరాలిస్తారా?
ఇస్తే తమరేం కోరుకుంటారో?
కత్తిపట్టి యుద్ధానికి వెళ్ళే సైనికుడిలా నీ చెంత చేరి చిరునవ్వు చిందించే నీ అధరాలను మధురంగా తాకాలని, నీ పరువాలను పదిలంగా చూసుకోవాలని, నీ ప్రతి అణువును నానువుతో బంధించాలని, నాజూకైన నీ నడుముని గిల్లి ముద్దులతో క్షమాపణ చెప్పాలని, ఒక్క మాటలో చెప్పాలంటే నీ వలపులన్నీ ఊయలగా చేసి హాయిగా ఊగాలని ఉంది.
ఇంతేనా?
మీరింతేనా అంటే ఏ మగాడైనా తలదించుకోవాల్సిందే.
ఏయ్ నో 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 నో.
ఏయ్ ఆడవారి మాటలకు అర్థాలే వేరు కదా. అమ్మాయి కావాలనుకున్నప్పుడు ముద్దు పెట్టకపోతే మా పరువు పోతుంది తెలుసా? హే హే రమ్య, అమ్మాయిలు ముద్దు పెట్టుకునేటప్పుడు కళ్ళెందుకు మూసుకుంటారు?
కళ్ళెందుకు మూసుకుంటారు? లైట్స్ ఎందుకు ఆఫ్ చేస్తారు? ఈ ప్రశ్నలన్నీ ఆపి మూడు పోయేలోపే ముద్దు పెట్రా మగడా.
నెక్స్ట్.
ఛీ!
<laughs> హే హే రమ్య.